అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికే జన్మధన్యము. అమ్మా అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము. బ్రహ్మాదులు పూజించే బ్రహ్మాండ పాదము, దేవతలు పూజించే దివ్యమైన పాదము, అది తెలిసిన వారికే జన్మధన్యము. అమ్మా అమ్మా నీ పాదము ఆనంద నిలయము. కైలాసగిరి నుండి దిగి వచ్చిన పాదము, కైలాసగిరి నుండి దిగి వచ్చిన పాదము, ఇంద్రకీలాద్రి పైన కొలువున్న పాదము, ఇంద్రకీలాద్రి పైన కొలువున్న పాదము, అది తెలిసిన వారికే జన్మధన్యము. అమ్మా అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము. హరిహర బ్రహ్మాదులు పూజించే పాదము, హరిహర బ్రహ్మాదులు పూజించే పాదము, మాతలంత పూజించే గంధర్వ పాదము, మాతలంత పూజించే గంధర్వ పాదము, అది తెలిసిన వారికే జన్మధన్యము. అమ్మా అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము. గురుమాతలందరికీ గమ్యము నీ పాదము, గురుమాతలందరికీ గమ్యము నీ పాదము, భక్తులంతా పూజించే బంగారు పాదము, భక్తులంతా పూజించే బంగారు పాదము, అది తెలిసిన వారికే జన్మధన్యము. అమ్మా అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికే జన్మధన్యము. నూకాలోయమ్మ దండాలిదిగో నోయమ్మ, మా అండా దండా అన్నీ నీవే దయచూపోయమ్మ, దర్శనమియ్యగరావమ్మ. అనకాపల్లిలో వెలసిన తల్లి నూకాలోయమ్మ దండాలిదిగో నోయమ్మ, మా అండా దండా అన్నీ నీవే దయచూపోయమ్మ, దర్శనమియ్యగరావమ్మ. నాలుగు దిక్కుల నాచారమ్మ దీవించోయమ్మ, మమ్ము నడిపించోయమ్మ, మా శక్తి యుక్తి తోడు నీడ నీవే నోయమ్మ, దర్శనమియ్యగరావమ్మ. అనకాపల్లిలో వెలసిన తల్లి నూకాలోయమ్మ దండాలిదిగో నోయమ్మ, మా అండా దండా అన్నీ నీవే దయచూపోయమ్మ, దర్శనమియ్యగరావమ్మ. ఆరుగురక్కల తోడబుట్టిన చెల్లెవు నీవమ్మ, మరు మల్లెవ నీవమ్మ, నీ ముద్దుల తమ్ముడు పోతురాజుకు అక్కవు నీవమ్మ, దర్శనమియ్యగరావమ్మ.
అనకాపల్లిలో వెలసిన తల్లి నూకాలోయమ్మ దండాలిదిగో నోయమ్మ, మా అండా దండా అన్నీ నీవే దయచూపోయమ్మ దర్శనమియ్యగరావమ్మ. కలలో ఇలలో వెలసిన తల్లి కానగరావమ్మ కరుణించగరావమ్మ, నీ కొండలను తొక్కి వస్తున్నాము కాపాడోయమ్మ దర్శనమియ్యగరావమ్మ. కలలో ఇలలో వెలసిన తల్లి కానగరావమ్మ కరుణించగరావమ్మ, నీ కొండం తొక్కి వస్తున్నాము కాపాడోయమ్మ దర్శనమియ్యగరావమ్మ. అనకాపల్లిలో వెలసిన తల్లి నూకాలోయమ్మ దండాలిదిగో నోయమ్మ, మా అండా దండా అన్నీ నీవే దయచూపోయమ్మ దర్శనమియ్యగరావమ్మ దర్శనమియ్యగరావమ్మ దర్శనమియ్యగరావమ్మ.